Hi guys, welcome back our channel. My name is Tirupati Yadav. Guys, చాలామంది కామెంట్స్ ఏమిటంటే, బ్రో నీ ఫామ్ చూపి మొత్తం పెట్టలను మొత్తం ఏ విధంగా సెటప్ చేసుకున్నావో ఒకసారి వీడియో చేసి పెట్టని చెప్పి కామెంట్లు వచ్చిండే. ఈరోజు నా ఫామ్ని అలాగే నా దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి, పెట్టలు ఎలా ఉన్నాయి చూపిస్తాను. అలాగే నా ఇంక్యుబేటర్ కానీ నేను బ్రూడింగ్ సెటప్ ఎలా పెట్టుకున్నానో వీడియోలు చూస్తా. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నా ఫామ్లోకి వెళ్దాము. ఫామ్ ఎంట్రన్స్ ఇది, ఇక్కడ నుంచి వెళ్ళాలి. మామూలు గేట్ ఇది, ఫస్ట్ షెడ్ ఇది. ఇప్పుడు ఈ షెడ్లోకి వెళ్దాము, చూపిస్తారండి. ఇప్పుడు ఫస్ట్ ఈ షెడ్లో మొత్తం నైట్ టైము కోళ్ళు దీనిలో మీద ఆగుతాయి. మామూలుగా పెట్టెలు, పుంజులు, పట్ట పిల్లలు ఉంటాయి కదా, అవి మొత్తం ఈ కట్టల మీద ఉంటాయి నైట్ టైము. ఇక్కడ ట్రేలు ఉన్నాయి కదా, ట్రే బాక్సులు వచ్చేసి మన కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి కదా, గుడ్లు పెట్టడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఆగుతాయి. గుడ్లు పెట్టి ఇంకా ఇక్కడనే పొదుగుతుంటాయి కోళ్ళు. నేను దీనిలో పెట్టిన గుడ్లు మొత్తం నేను తీసుకెళ్ళి ఇంక్యుబేటర్ ఉంటుంది నా ఇంక్యుబేటర్లో వేసేస్తా. ఇంకా అట్లే పొదుకొని అట్లే డబ్బా బాక్స్లో ఉంటాయి. అవి పొదుగులో ఉన్న రోజులు ఉంటాయి, మిగతా పొదుగు తప్పి ఇంకా వెళ్ళిపోతుంటాయి బయటికి వెళ్ళి. మొత్తం ఇక్కడ 5 ట్రేలు పెట్టినేసినాం. ఇక్కడ ఈ ట్రేలు కూడా మొత్తం, ఇక్కడ ఈ ట్రేలలో కూడా మొత్తం గుడ్లు పెట్టిన పెట్టెలు ఉంటాయి. పెట్ట ఇంకా గుడ్లు పెట్టలే, ఈ గుడ్లు పెట్టి పొదిగినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఏం పెట్టలే. మొత్తం ఆ గుడ్లకు వచ్చేస్తే ఇక్కడ ట్రేల మీద వచ్చి పెట్టేస్తుంటాయి మొత్తం. ఈ 2 బ్రీడింగ్ సెక్షన్లు. ఇప్పుడు దీనిలో కొంచెం బయట కొంచెం హోల్ పడి కోళ్ళు మొత్తం బయటకు వస్తున్నాయి, కొంచెం రిపేర్ ఉందని చెప్పేసి ఇందులో కోళ్ళు ఏమేమి లేదు. ఇప్పుడు దీనిలో ఉన్న బ్రీడింగ్ సెటప్ చూపిస్తారండి. మొత్తం ఈ పుంజుకు 9 పెట్టలు వేసిన. ఇప్పుడు ఇందులో ఒక 2 పెట్టలు గుడ్లు పెడుతున్నాయి, ఇంకా 2 పెట్టలు, ఇంకా మిగతా పెట్టలు ఇంకా గుడ్లకు వచ్చేది ఉన్నాయి. ఇప్పుడు బ్రీడింగ్ సెటప్ మొత్తం ఇంట్లోనే ఇక్కడనే ఫుడ్ తింటే ఇక్కడనే వాటర్ తాగుతాయి. గుడ్లకు వచ్చినప్పుడు ఇక్కడ ఈ బాక్స్ ఉంటాయి కదా, ఈ బాక్స్లో ఎక్కి పెట్టేస్తుంటాయి. మనం తర్వాత వచ్చి గుడ్లు కలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఈ ఫీడ్ తినడానికి మాత్రం ఇట్లా చిన్నగా పైప్ కట్టిన, ఈ పైప్ కాడ తింటుంటాయి. మొత్తం ఈ బ్రీడింగ్ సెక్షన్లో మొత్తం 10 పెట్టలు, ఒక పుంజు ఉంటుంది. ఇక్కడ ఈ పుంజు కొంచెం ఇది హెల్త్ బాగాలేదు కాబట్టి గాబులు వేసి పెట్టిన ఇట్లా ఉంటుంది. ఇది చాలా కొంచెం హెల్త్ బాగాలేదు, అట్లా రికవర్ కావడం లేదు అది. ఇప్పుడు ఇంకా మా మార్నింగ్ టైం కొంచెం ఎండ ఎక్కువ కొట్టిందంటే ఇప్పుడు కోళ్ళు మొత్తం వచ్చి ఇట్లా షెడ్లో ఉంటాయి. కొంచెం షెడ్లో చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం. ఇది నేను రీసెంట్గా చేసిన షెడ్, కొత్త షెడ్. ఇది మొత్తం దీన్ని కన్స్ట్రక్షన్ చేసిన వీడియో కూడా పెట్టిన. ఆ వీడియో కావాలనుకుంటే ఇక్కడ ఐకార్ట్లో వేస్తా, అలాగే వీడియో ఎండ్ స్క్రీన్లో వేస్తా చూడండి. ఇప్పుడు ఈ షెడ్లోకి వెళ్దాం, చూపిస్తారా అంటే.
ఇప్పుడు ఈ షెడ్లో ఇక్కడ మొత్తం ఈ గాబులలో పుంజులు వేసిన. ఇది బ్రీడర్ పుంజు, ఇది అబ్రాస్ పుంజు ఉంది కదా ఈ బ్రీడరు. దీనికి కొంచెం గురక ఉండే ట్రీట్మెంట్ చేస్తున్నా, దీనికి కొంచెం క్యూర్ అయింది. దీన్ని మంచిగా అయిన తర్వాత నెక్స్ట్ బ్రీడింగ్ సెక్షన్లోకి వెళ్తుంది. ఇది డేగా పుంజు, ఇవి పట్టాలు రెండు. ఈ పట్టాలు అయితే గాబులు వేసి పెట్టిన. ఇది డేగా కాకి, తర్వాత ఈ కాకి డేగ కూడా ఉంది. ఈ పుంజు కూడా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, అందుకని దీన్ని గాబులో పెట్టిన. ఇది కూడా బ్రీడర్ పుంజే పెట్టిన. ఈ షెడ్లో మాత్రం కొంచెం పార్టిషన్స్ చేయాలి, బ్రీడింగ్ సెక్షన్స్. ఇక్కడ ఇదొక పార్టిషన్, ఇదొక పార్టిషన్ చేయాలి. ఇంకోటి నేను షెడ్ వేసేటప్పుడు ఈ షెడ్ వర్క్ ఇంకా ఉంది. ఈ షెడ్ వర్క్ ఇంకేముందంటే కింద మొత్తం వర్షం వస్తే వాటర్ మొత్తం లోపలికి వచ్చేస్తున్నాయి. ఇక్కడ నుంచి ఒక 2 ఫీట్ల హైటు సిమెంట్ ఇటుక ఉంటుంది కదా, ఆ ఇటుక బిల్ల పెట్టేయాలి మొత్తం. ఇంకా ఈ డ్రమ్ములను నేను వడ్లు అవలా స్టోర్ చేసి పెట్టుకుంటా. వడ్లు కానీ కోళ్ళ మేతలు కానీ అంటే మొత్తం ఈ వడ్లు మొత్తం ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటా ఈ డ్రమ్ముల. తర్వాత ఈ చిన్న డబ్బాలో కూడా తైదలు సజ్జలు ఉంటాయి. ఆ తైదలు సజ్జలు ఇవేమి అంటే పెసర్లు, సజ్జలు, తైదలు మూడు కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకుంటా. డైలీ నా కోళ్ళకి ఈ లోటతోటి 2 లోటలు పోస్తా. ఈవినింగ్ 2 లోటలు, మార్నింగ్ 2 లోటలు. ఇది మొత్తం నా షెడ్ బయట ఓపెన్ ఏరియా. ఇది మొత్తం నేను సాయంత్రం ఈవినింగ్ టైంలో కోళ్ళకు మొత్తం గింజలు ఈ బాక్స్లో ఉంటాయి కదా, ఈ బాక్స్లలో కానీ అక్కడ బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఈ బాక్స్లో వేస్తుంటాను. వేస్తే కోళ్ళు మొత్తం ఇక్కడనే తినేస్తాయి సాయంత్రం టైం. ఇది మేల్, ఇది మేల్ పప్పి, ఈ 2 ఫీమేల్స్. ఎవరికైనా కావాలనుకుంటే ఫీమేల్స్ ఇస్తాను నేనే. ఈ పప్పి ఇది దీన్ని చాలా హుషారు, ఇది దీనికి తెలివి చాలా ఎక్కువ ఉంటుంది ఈ పప్పికి. దానిలో కొద్ది మిగతా 2 దానిలో కొద్ది దీనికి తెలివి అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే పిలిస్తే రాదు, మరి నేను ఫుడ్ పెట్టేటప్పుడు వస్తుంది. ఫుడ్ లేకుండా పిలిచిన అనుకో అసలు రాదు ఇది. ఈ 2 ఫీమేల్ పప్పీస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తా, కాల్ చేయండి. ఒక పప్పి వచ్చేసి 10,000 రూపీస్. ఈ చెట్లు వేస్తే మా మేకలు ఉంటాయి, ఆ మేకలు మొత్తం తినిపోయినాయి. వర్షాలు రీసెంట్గా వర్షాలు బాగా పడిండేగా, చెట్టు బాగా ఎగిరి వచ్చిండే, వర్షాలకు మంచిగా వచ్చిన చెట్టు మా మేకలు వచ్చి మొత్తం తినిపోయినాయి. ఈ చెట్టును, జామ చెట్టును, ఈ మునగ చెట్టు వేసింది. ఈ కోళ్ళకి ఎట్లా చాలా మంచిది ఆకు వేయడం వలన, అందుకని 3 చెట్లు వేస్తే 2 పోయినాయి, ఒకటి పోయింది, 2 ఉన్నాయి. ఈడొక చెట్టు ఉంది, ఇదొక జామ చెట్టు, తర్వాత ఇదొక మునగ చెట్టు. ఇది కూడా ఇది ఇంకా రీసెంట్గా మొన్న చెట్టు మొత్తం ఆకు రాలిపోయి మళ్ళీ కొత్త ఎగిరి వస్తుంది. ఈ మునగ చెట్టు ఇది ఒకటి, ఇదొక నిమ్మ చెట్టు ఉంటుంది. చెట్టు మొత్తం బ్యాక్ సైడ్ ఇది. ఈ 2 చెట్ల మధ్యలో గ్యాప్ ఉంటుంది, ఈ గ్యాప్లో ఇట్లా వెళ్ళిపోవడానికే ఉంటుంది. కొంచెం ఇక్కడ కూడా కొంచెం వర్షం నీళ్ళు వస్తే మొత్తం ఈ చెట్ల నీళ్ళు మొత్తం ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడ కూడా కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేపియాలి. సిమెంట్ పిల్ల పెట్టిస్తే సరిపోతుంది.
మొత్తం నా షెడ్ అయితే 2 షెడ్లు ఉన్నాయి ఇప్పుడు. 2 షెడ్లలో 60 పెట్టెలు ఉన్నాయి, మొత్తం 8 పుంజులు ఉన్నాయి. నా ఫామ్లో అయితే ఇంట్లోనే పెట్టుకున్నా. ఇంక్యుబేటర్ అలాగే బ్రూడింగ్ సెక్షన్ కూడా. ఇదే ఇంక్యుబేటర్ రూమ్లో ఉంటుంది, మా రూమ్లో. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు ఈ రోజుకి అయితే కొన్ని పిల్లలు వెళ్తాయి ఇంక్యుబేటర్ నుంచి. మొత్తం ఇది ఇంక్యుబేటర్, మొత్తం 200 గుడ్లు పడతాయి ఇంట్లో. ఒకేసారి 200 గుడ్లు ఉంటే వేసుకోవచ్చు. మొత్తం గుడ్లు అయితే పెట్టేసిన ఇంకా 2-3 డేస్లో కొన్ని అయితే పిల్లలు వస్తాయి. ఈ ట్రే ఉంటుంది, దీనిలో మాత్రం వాటర్ ఎప్పుడు ఫుల్ ఉన్నట్టు చూసుకోవాలి. ఇప్పుడు రేపటి పిల్లలు వస్తాయి కాబట్టి మనం పిల్లలు వచ్చే ముందర 18 డేస్ 90 డేస్ ఎగ్స్ అయినప్పుడు మన పిల్లలు పిల్లకట్లు అయింటాయి కదా, అప్పుడు మనం ఈ స్ప్రే చేసుకోవాలి. ఇట్లా స్ప్రే చేసుకుంటే ఏమవుతుందంటే పిల్లలు అనేవి ఈజీగా వస్తాయి గుడ్ల నుంచి. అయితే ఇట్లా 2 అవర్స్కి ఒకసారి చేయాలి. ఇలా చేస్తే మనకు పిల్లలు అనేది చాలా ఈజీగా వస్తాయి. గుడ్డు ఇట్లా ఇట్లా హోల్స్ పడినప్పుడు మనం తీసేసుకొని కింద ఇట్లా పెట్టుకుని, కింద ఒక ట్రే ఉంటుంది, మన ట్రే పెట్టేసుకుని సరిపోతుంది. మనం ఇప్పుడు ఇంకా కొన్ని గుడ్లు ఇంకా పగుళ్ళు రాలేదు కాబట్టి అట్లనే ఉన్నాయి. పగులు వచ్చిన గుడ్లలో తీసేసి కింద ఈ ట్రేలో పెట్టుకుంటే పిల్లలు వస్తాయి. నేను ఇంకా మామూలుగా ఇంక్యుబేటర్కు ఇన్వర్టర్ కానీ అది కానీ ఏం పెట్టుకోవాలి, మామూలుగా ఇంట్లో కరెంటే వాడుతున్నాను నేనైతే. కాకపోతే ఇన్వర్టర్ ఉంటే మనం ఇంకా బెస్ట్, కరెంటు పైన మంచిగా ఉంటుంది ఇంక్యుబేటర్కు. ఇదే నా బ్రూడింగ్ రూము. పిల్లలు మాత్రం మనం ఎప్పుడు రూమ్లోనే పెంచాలి. రూమ్లో పెంచినా చాలా యాక్టివ్గా పెరుగుతాయి, ఆరోగ్యం పెరుగుతాయి. ఇదే చూడండి, లైట్ పెట్టినా లైట్ కింద పిల్లలు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని పిల్లలు ఉన్నాయి, ఇవాళ పిల్లలు వస్తాయి. ఇవాళ ఒక 30-40 పిల్లలు ఈరోజు ఇంక్యుబేటర్ నుంచి దిగుతాయి, చూపించిన కదా. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ 10 పిల్లలు ఉన్నాయి అంతే. ఇది స్టార్టర్ ఫీడ్. పిల్లలకు మాత్రం 1 మంత్ వరకు స్టార్టర్ ఫీడే యూజ్ చేయాలి. చూడండి, స్టార్టర్ ఫీడ్ ఈ విధంగా ఉంటుంది. పిల్లలకు 1 మంత్ వరకు స్టార్టర్ ఫీడ్, ఒక 15 రోజులు వచ్చిన తర్వాత గుడ్లు ఇస్తాను. గుడ్లు మన దగ్గర బిఎస్ఎఫ్ లార్వా తయారు చేస్తాం కాబట్టి లార్వా కూడా ఇస్తాను. ఇదే లైట్ పెట్టినా కదా, లైట్ పెట్టి ఈ నుంచి మొత్తం మన పిల్లలు వస్తే ఇక్కడ వేసేస్తా. మొత్తం ఈ సెక్షన్లో ఉంటుంది. 1 మంత్ వరకు మొత్తం ఈ రూముల్లో ఉంటాయి పిల్లలు. ఓకే గైస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.